హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నీతి శాస్త్రం నుండి మరో శ్లోకాన్ని మీతో దాని విశ్లేషణ సహా పంచుకోవాలని ఈ వీడియో చేస్తున్నానండి. ఇది కుంకుమ గురించి. కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం ధారణే నాస్య శుభదం శాంతిరస్తు సదా మమ. కుంకుమ పెట్టుకుంటే కుంకుమం శోభనం దివ్యం. కుంకుమ పెట్టుకోవడం శోభనం, సౌందర్యం శోభిస్తూ ఉంటుంది. అంతేగాక దివ్యం, దివ్యమైనది, సర్వదా మంగళప్రదం, ఎప్పుడూ కూడాను మంగళప్రదం, అశుభం కలిగించకుండా శుభాన్ని కలిగించుతుంది. మంగళప్రదం, మంగళం అంటే శుభం, శుభం కలిగించినది. ధారణే నాస్య శుభదం, ధారణే పెట్టుకుంటే అస్య శుభదం, ఎప్పుడు శుభం కలుగుతుంది. అంతేగాక శాంతిరస్తు సదా మమ, శాంతి కలుగుతుంది. శాంతి అస్తు సదా మమ. కుంకుమ పెట్టుకుంటున్నాను, ఓ తల్లి నన్ను సదా అనుగ్రహించు. ఎర్రని కుంకుమ పెట్టుకుంటామండి. అప్పుడెప్పుడో సినిమాల్లో వాణిశ్రీ హయాంలో పసుపు రంగు బొట్టు బిళ్ళలు, నీలం రంగు బొట్టు బిళ్ళలు, ఇంకే రంగు బొట్టు బిళ్ళలు. నిజానికి కుంకుమ, ఎర్రని కుంకుమ ఎవరి ముఖాన ఉంటుందో అది సూర్యోదయం అవుతున్నటువంటి ప్రాగ్దిశలాగా, సూర్యాస్తమయాన్ని బింబిస్తూ పశ్చిమ దిశలాగా శోభాయమానంగా ఉంటాయండి. ఆ నుదురు సముద్రంలాగా, ఆకాశంలాగా శోభిస్తూ ఉంటుంది. ఇక్కడ ఒక చిన్న విషయం గమనించండి. మనం బైక్ మీద కార్లోనో వెళ్తుంటాం, సిగ్నల్స్ వస్తాయి. రెడ్ సిగ్నల్ పడితే ఆగిపోతాం. రైలు కూడా ఆగిపోతుంది. విమానానికి కూడా రెడ్ సిగ్నల్, ముందుకు వెళ్ళొద్దు, ప్రమాద హెచ్చరిక అది. కుంకుమ కూడా ఎర్రగా ఉంటుంది. ఆ కుంకుమ ధరించిన, ఎరుపు రంగు బొట్టు పెట్టుకున్న, కుంకుమ ధరించిన స్త్రీ పట్ల ఎవరైనా చూడగానే ఆ నుదుట కుంకుమ వాళ్ళని హెచ్చరిస్తుంది. ఈమె పవిత్రురాలు, ఈమె గురించి చెడు ఆలోచనలు చేయకు. ఆలోచనలకి రెడ్ సిగ్నల్ అది. మాలాంటి వాళ్ళం పెట్టుకున్న, పురుషులు పెట్టుకున్న ఎర్రని బొట్టు పెట్టుకుంటే ఇదిగో ఈతడు పవిత్రాత్ముడు, వీళ్ళ గురించి చెడు ఆలోచనలు చేయకు, వీళ్ళకి చెరుపు చేయకు, ఆలోచనల్లో సైతం వీళ్ళని చెడుగా ఆలోచించకు, వాళ్ళు పవిత్ర మూర్తులు అని వార్నింగ్ ఉంటుంది. ఆటోమేటిక్గా మనసుకు వస్తుంది. అటువంటిది సమాజంలో అందరూ కుంకుమ పెట్టుకుంటే చెడు ఆలోచనలకి అట్లీస్ట్ కామాలు పడతాయి, వీలైతే ఫుల్ స్టాప్లు పడతాయి. అప్పుడు సమాజం ఎంత శాంతిమయంగా ఉంటుంది. కాబట్టే ఇక్కడ శాంతి రస్తు సదా మమ, మమ నాకు సదా ఎప్పుడు శాంతిని కలిగించు తల్లి. కుంకుమ పార్వతీ ప్రతిరూపం అంటాం. అందుకని పార్వతీదేవి బొమ్మ చేయాలి అని అంటే అసలు ఏ వ్రతం ఏ నోము నోయాలన్నా పసుపుతో ఇంత ముద్ద చేసి ఎర్రని కుంకుమ బొట్టు గుండ్రంగా పెడతాం. గణపతికైనా సత్యనారాయణ స్వామి నోము నోస్తుంటే దాదాపు అన్ని దిక్కులకు పసుపు ముద్దలే పెడతాం. గణపతి పసుపు ముద్దే, బొట్టు ఎర్రగా పెడతాం. ఎంత అందంగా ఉంటుంది. శిల్పం కంటే కూడా మనం చలువరాతి శిల్పం తెచ్చుకుంటే అందంగా ఉండొచ్చు గాక, కానీ ఇందులో ఉండేటటువంటి ఒక అపూర్వ భావన, పచ్చి పసుపు కొమ్ము, పచ్చి పసుపు ముద్ద చేసి బొట్టు పెట్టి తదుపరి దాన్ని తీసుకెళ్లే తులసి కోటలోనో బావిలోనో నిమజ్జనం చేస్తూ ఎంత చక్కని ఒక పరిశుభ్రమైన భావన, ఒక పవిత్రమైన భావన. స్థూల సూక్ష్మ శరీరాలనే గాక కారణ శరీరాన్ని కూడా పరిశుభ్రపరుస్తుంది, శాంతింపచేస్తుంది, తాపత్రయాలన్నింటినీ శాంతింపచేస్తుంది అనేటటువంటి బొట్టు. అదే ఇవాళ అయితే అసలు జుట్టు విరబోసుకొని, అది బిస్కట్ రంగులు విరబోసుకొని, ఒంటి మీద బట్టలు ఇంత కనా కష్టంగా ఎంత మినిమం దుస్తులు ఉంటే వాళ్ళంతా సెలబ్రిటీ, లో దుస్తులు కనబడుతూ ఉంటే వాళ్ళు సెలబ్రిటీ. ఆ నుదుర్ల బొట్టులు ఉండవు, ఆ జుట్టులకు ముడులు ఉండవు. అదిగా చూసి ఇప్పుడు చివరికి పల్లెల్లో కూడా మా పిల్లలు పెట్టుకొస్తారు. నా దగ్గరికి సేవకు వచ్చే పిల్లలైతే ఎంత పెద్ద బొట్టు పెట్టుకుంటారు. నా పూజ పెట్టె దగ్గర ఉన్న బొట్టు ఇలా పెట్టుకొని మరీ వస్తారు. భస్మం ఇలా ఒక గీతావరం వీలైతే మూడు గీతలో పెట్టుకొని వస్తారు. అసలు ఇళ్లలో కూడా మూడు మూడు విభూతి రేఖలు పెట్టుకుంటారు. కానీ చాలామంది బొట్టు బిళ్ళ కనబడదు, అది ఇంత చిన్నవి ఆ తయారు చేసేవాడు ఎలా తయారు చేస్తాడో వీళ్ళు తెచ్చి పెట్టుకుంటారు. అలాంటివి పెట్టుకుని ఎవరైనా నా దగ్గరికి వస్తే, అమ్మ భూతద్దం లేదురా నా దగ్గర, నీ బొట్టు సైజు చూడడానికి కాస్త కనబడేట్టు పెట్టుకోవే, కొంపలేం అంటుకుపోవు అని మందలిస్తూ ఉంటాను ఉన్న చనువు కొద్దీ. కాబట్టి కుంకుమ గురించి ఏ సొల్లు గోగులు బోగులు ఏవేవి వాగినా వాటన్నిటినీ కూలదోసి పెట్టుకుంటే మనకి శుభం అండి. మనకు మంచి జరిగేప్పుడు ఎవడేమనుకుంటే మనకేమి, మన మూలంగా అందరికీ, మన చుట్టూ ఉన్న అందరికీ కూడా మంచి జరిగితే ఇంకా ఎవడెవడు ఏం వాక్కుంటే మనకేమి. కాబట్టి ఈ కుంకుమని, శోభాయమానమైనటువంటి కుంకుమని భారతీయ మహిళలు హిందూ సనాతన ధర్మాన్ని గౌరవిస్తూ నుదుట ధరిస్తే జగత్తులో చెడు ఆలోచనలు కొంతన్నా మటుమాయమవుతాయని ఆశిస్తూ ఈశ్వరుడు మీ అందరికీ అటువంటి బుద్ధి కలిగించాలని, స్త్రీ పురుష బాల వృద్ధ భేదం లేకుండా భగవంతుడి కుంకుమ తీసి గంధమో విభూతో నిలువుగానో అడ్డంగానో మూడు గీతలో ఒక రేఖ పెట్టుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞాపన చేస్తూ హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please support my channel and spread my videos. Thank you for watching.